PatrijiDhyanaMahaYagam, PatrijiDhyanaMahaYagam.
నమస్కారం అందరికీ, క్రిస్మస్ శుభాకాంక్షలు. రోజు చూస్తున్నాను, ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎప్పుడైనా ధ్యానం యొక్క ప్రాముఖ్యత ఇంత ఉంటుంది అని ఎవరూ అనుకోలేదేమో, కానీ పత్రిగారి కృషి ఊరికే పోలేదు. 40 ఏళ్ల ప్రయాణం అయినది ఈ ధ్యాన ప్రపంచాన్ని స్థాపించడానికి, ప్రతి వాళ్ళ దగ్గరికి ధ్యానం తీసుకెళ్ళడానికి ఎడతెరిపి లేకుండా ఆయన ఎప్పుడూ ప్రయాణం చేస్తూనే ఉన్నారు. మీరందరూ ఈరోజు ఇక్కడ హాయిగా కైలాసపూర్లో ఉండి ధ్యానాన్ని ఆస్వాదిస్తున్నారంటే పత్రిగారి కన్న కల ఇది. వేల మంది వచ్చి ధ్యానం చేయాలి, ధ్యాన జగత్తు కావాలి, శాకాహార జగత్తు కావాలి, అన్ని చోట్ల పిరమిడ్లు రావాలి. ఇది ఆయన కోరిక. నా ధ్యాన ప్రయాణం 1985లో స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి కూడా ధ్యానం మీద, ధ్యానం పట్ల, ధ్యానంలో ఏదో సాధించాలి అనే ఉద్దేశంతో నేను మొదలెట్టాను. అప్పట్లో ఇప్పుడున్న వాళ్ళు ఎవరూ లేరు, కేవలం నేను ఆయన ఉండేవాళ్ళము. అలాగా నేను ధ్యానంలోకి ఎంటర్ కాగానే నాకు ప్రథమంగా కనిపించింది యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నాకు వచ్చి నా ధ్యానంలో కనపడి ఎలా రోగాల్ని నయం చేయాలి అనే విద్య నేను నేర్పించారు. అప్పట్లో ఇలా మనిషి ఒక మనిషికి ఇలా నేను చేయగలడు అనే జ్ఞానం కూడా మాకు లేదు కనుక అదొక వింతగా అనిపించింది. చేశాను కొన్నాళ్ళు. ఇలాగా పత్రిగారు కూడా చాలా సింపుల్ వర్డ్స్లో ధ్యానం, శాకాహారం, లేకపోతే ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస, ఇలాంటి చిన్న చిన్న పదాలతోనే సారాంశం మొత్తం, ఆధ్యాత్మిక సారాంశం అంతా ఇచ్చేశారు అందరికీ. ఆయన ఎప్పుడూ పెద్ద పెద్ద వర్డ్స్ వాడలేదు. డైమండ్స్ అంట, గెలాక్సీస్ అంట, ఇవన్నీ ఎప్పుడూ ఆయన మాట్లాడలేదు. అవన్నీ అవసరం కూడా లేదు మనిషికి. మనం ఉన్న చోట మంచిగా ఎలా ఉండాలి అంతే, అది చాలు. మనం రోజువారీ జీవితంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ఒదిగి ఉంటున్నాము, అందరికీ మర్యాద, ప్రేమ ఎలా పంచాలి, ఇదే నేర్పించేవారు ఆయన. ఎలా భోంచేయాలి, ఎలా తినాలి, ఎలా వడ్డించాలి, వంట ఎలా చేయాలి, ఇవన్నీ నేర్చుకుంటే చాలు. అంతేగాని మనం ఏదో లోకాల్లో ప్రయాణించడం కానీ, ఏదో లోకాల్లో చేసేయాలని కానీ అంత అవసరం లేదు మనకి ప్రస్తుతం. చాలా జీవితం చాలా సింపుల్, ఆధ్యాత్మిక అంతకంటే సింపుల్. ఆ సింపుల్ వర్డ్స్లోనే మనం అన్నీ నేర్చుకోవాలి, నేర్చుకోవచ్చు కూడా. ధ్యానం చేస్తే చాలు, దానంతటా అవే అన్నీ వస్తాయి. చాలామంది చెప్తుంటారు ఈ లోకాలు ఆ లోకాలు, కరెక్టే, ఉంటాయి, ఉండొచ్చు కూడా. కానీ వాటి కోసం మనం లేము, మన కోసం ఉన్నాయి. మనం ధ్యానం చేస్తే మనకే వస్తాయి. కేవలం ధ్యానం ఒకటే మార్గం ఎక్కడికైనా వెళ్ళడానికి. సూక్ష్మ శరీరయానం అంటారు, మూడో కన్ను తెలుసుకుంటుంది, ఇవన్నీ ఉంటాయి. బట్ మనం దేనికోసం చేస్తున్నాము, మన్ని మనం తెలుసుకోవడం కోసం చేస్తున్నాము ధ్యానం. సంసారంలో మన యొక్క బంధుత్వాల్ని కానీ మన యొక్క రిలేషన్షిప్స్ కానీ మంచిగా పెట్టుకోవడం కోసం మనం ధ్యానం చేస్తున్నాము. అది ఒక్కటి మనం తెలుసుకుంటే చాలు. అందరినీ ప్రేమగా చూసుకోవడము, మన యొక్క మన సెల్ఫ్ ఇంపార్టెన్స్ని తగ్గించుకోవడము, అహంకారాలను తగ్గించుకోవడము, ఇవన్నీ చేసామంటే చాలు, మనం ధ్యానులమే, ఇంకేమీ చేయక్కర్లేదు. ఇవాళ రోజున అందరినీ ఇలాగ మీతో అందరితో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
Patriji Dhyana Mahayagam, Patriji Dhyana Mahayagam.